చాలామందికి ఆన్లైన్లో బిజినెస్ చేయాలని ఉంటుంది, కానీ సోషల్ మీడియా వాడాలి అంటేనే భయం వేస్తుంది. నిజం చెప్పాలంటే నాకు కూడా ముందు భయమే వేస్తుందండి. కానీ ఎవరేమనుకుంటారో ఏంటో అని చెప్పి భయపడుతూ కూర్చుంటే మనం అనుకున్నది మనం చేయలేం. భయం అనేది మనం చెయ్యాలి అనుకున్నది ఆపేస్తుంది, మన కలల దగ్గరికి కూడా వెళ్ళనివ్వదు. ఇప్పుడు నా స్టూడెంట్స్, మేడం మిమ్మల్ని చూసి నేను ఇన్స్పైర్ అయ్యాను, మిమ్మల్ని చూసి నేను నేర్చుకున్నాను అని చెప్పి నాకు మెసేజెస్ చేస్తుంటే నాకు చాలా బాగా అనిపిస్తుంది. అది నేను మాత్రమే కాదు, మీరు కూడా చేయగలుగుతారు. సోషల్ మీడియా అనేది సెలబ్రిటీస్కి మాత్రమే కాదండి, నీ బిజినెస్ని నీ టాలెంట్ని చూపించుకోవడానికి ఒక బలమైన మాధ్యమం అంతే. నీకు వంట బాగొచ్చా, దాన్నే ఒక బిజినెస్ ఆపర్చునిటీగా మార్చుకో. నువ్వు బాగా మాట్లాడగలుగుతావా, మార్కెటింగ్ స్కిల్, దాన్నే ఒక బిజినెస్ ఆపర్చునిటీగా మార్చుకో. అంతే, మొదలుపెట్టు. నిన్ను చూసి ఇంకొకళ్ళు ఇన్స్పైర్ అవుతారు. రేపు ఎల్లుండు అని చెప్పి వాయిదాలు వేయకు, ఇప్పుడే మొదలుపెట్టు. ఒక్క అడుగు చాలు, నీ జీవితాన్ని మార్చేస్తుంది.